ఆర్మూరు పట్టణంలోని పద్దెనిమిదవ వార్డు ఇన్ఛార్జ్ ఎస్కే బాబ్లు ఆధ్వర్యంలో ఇందిరమ్మ ఇండ్లకు మార్కింగ్ వేసి భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయరెడ్డిలు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం చేపడుతుందని, అర్హులైన పేదవారికి మాత్రమే ఈ పథకం వర్తించేలా కృషి చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో A M C chairman Saibaba Goud, vice chairman Itten Jeevan, Armoor Congress party మండల అధ్యక్షులు చిన్నారెడ్డి, ఏఎంసీ డైరెక్టర్ శేఖర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు తైసిన్ జిమ్మి రవి, తాజా మాజీ కౌన్సిలర్ బండరి శాలాప్రసాద్, అబ్దుల్ మోసిన్, పసుపుల నరేష్ తదితరులు పాల్గొన్నారు.
అయ్యో తండ్రి, ఈ అవ్వ ఏం చేద్దామే, మా పేదోళ్ళ వాడు అందరు ఉన్నారు. ఆఫీసర్.
మెజర్మెంట్స్ ఏంది కరెక్ట్ చూసుకున్నారా?
సైడ్ కొంచెం ఉంటుంది, ఫైవ్ ఎయిటీ ఫైవ్ ఉంటుంది. ఫోటో అవుతా ఆ రోజు.